చరిత్ర చదివిన వాళ్ళకి, చరిత్ర విన్న వాళ్ళకి, చరిత్ర పట్ల ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే దాన్ని చదువుతారు. చరిత్ర తెలుసుకున్న వాళ్ళు ఎవరికి వాళ్ళకి ఇంటర్ప్రిట్ చేసుకునే ఆస్కారం కూడా ఉంటుంది. కానీ ఆ ఇంటర్ప్రిట్ చేస్తున్న క్రమంలో ఏది నిజం, ఏది అబద్ధము విజ్ఞులైన మేధావులు, జ్ఞానవంతులు దాన్ని చర్చ చేసుకుంటారు. వినబడుతుందా? వినబడుతుందానే లాస్ట్ వరకు దాశరథి దాశరథి రంగాచార్య గారు ఒక గొప్ప కవిత రాస్తూ, రావణాసుర గోళాలెన్నో నరమానవ జననానికి జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించడంలో ఒరిగిన నర కంఠాలెన్నో అని చెప్పి దాశరథి రంగాచార్య గారు రాస్తారు. ఇవాళ మనం మూడు రంగుల మువ్వన్నెల జెండా పంద్రాగస్టు స్వతంత్ర వేడుకలు స్వీట్లు పంచుకొని సంబరాలు చేస్తుండొచ్చు కాక, కానీ ఆ సంబరాల వెనుక విషాదం, ఆ సంబరాల వెనుక ఒరిగిన నర కంఠాలు, ఆ సంబరాల వెనుక భారతమాత రక్తంతో తడిసినటువంటి ఆ ఈ స్వతంత్ర వేడుకల వెనుక కొన్ని లక్షలాది మంది భారత.